ఈ నెల 16 శ్రీకృష్ణ జన్మాష్టమి. ఇది ఆ బుల్లికృష్ణుని 5252వ పుట్టినరోజు. ఈరోజు హిందువులు భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుని ఆరాధిస్తారు. ఈరోజు ఏం చేస్తే మన ఇంట్లో సిరి సంపదలు కలిగేలా, అన్ని బాధలు పోయేలా ఆ శ్రీకృష్ణుడు దీవిస్తాడో తెలుసుకుందాం. ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా స్నానం చేసి శ్రీకృష్ణుడి ఫోటో ముందు పూజ గదిలో ఈ ఒక్క ఆకు పెడితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మీ దశ తిరిగిపోతుంది. కటిక పేదవారైన అపర కుబేరులవుతారు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఏ ఆకును పూజగదిలో పెడితే మీ కష్టాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఉపవాసం ఆచరించాలి. ధాన్యం తినకూడదు. పండ్లు, పచ్చిపాలు తాగవచ్చు. ఆ తరువాత భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ భగవానుణ్ణి పూజిస్తే శాంతి, సుఖం, పరమభాగ్యం కలుగుతాయి. ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. ఈరోజు భక్తితో శ్రీకృష్ణుని పూజించిన వారికి సంతానం, ఆయురారోగ్యాలు, వైకుంఠ ప్రాప్తి కలుగుతాయని భవిష్యోత్తర పురాణం తెలియజేస్తుంది. ఈరోజు ఎవరైనా సరే మీ ఇంట్లో పూజా మందిరంలో పూజాపీఠం మీద ఒక పసుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ వస్త్రంపై బాలకృష్ణుల చిత్రపటం లేదా రాధాకృష్ణుల చిత్రపటాన్ని ఉంచాలి. ఆ చిత్రపటాలకు కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టాలి. శ్రీకృష్ణుడికి ఆవు నెయ్యి దీపం అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఈరోజు వెండి ప్రమిదలో లేదా మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 5 లేదా 6 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే శ్రీకృష్ణుడి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈరోజు తులసీ దళాలతో స్వామిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈరోజు నీలం రంగు పుష్పాలతో స్వామిని పూజించిన, పసుపు పచ్చని చామంతి పువ్వులతో పూజించిన లేదా తులసీ దళాలతో ఇంట్లో స్వామి చిత్రపటాన్ని పూజిస్తే చాలా మంచిది. ఈరోజు పూజ చేసే సమయంలో ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అంటూ పూజ చెయ్యాలి. 21 సార్లు లేదా 108 సార్లు జపిస్తే ఇంకా మంచిది. ఇక శ్రీకృష్ణ భగవానుడికి కర్పూర హారతి ఇచ్చి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం శ్రీకృష్ణ భగవానుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు నెమలి ఈకను పూజలో ఉంచి పూజ పూర్తి కాగానే వాటిని బీరువాలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు తీరి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇక ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, సమస్యలు ఉన్నవారు, ధనం కలగాలి అనుకునేవారు ఈరోజు శ్రీకృష్ణుడికి అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. అలా సమర్పించిన అటుకులను ప్రసాదంగా స్వీకరిస్తే సంపదలు కలుగుతాయి. ఇక జాతకంలో కుజదోషం ఉన్నవారికి పెళ్లిళ్ళు ఆలస్యం అవ్వటం, జాతకంలో వివాహం ఆలస్యమవ్వటం లాంటి సమస్యలు ఉంటే ఈరోజు స్వామికి సంపెంగ పువ్వును సమర్పించాలి.
ఇలా పూజా సమయంలో సంపెంగ పువ్వును దేవుడి ముందు ఉంచితే కుజదోష తీవ్రత తగ్గుతుంది. పెళ్లి కావలసిన వారికి తొందరగా పెళ్లిళ్ళు అవుతాయి. ఇక ఈరోజు శ్రీకృష్ణుడి ఆలయంలో ఆవు నెయ్యి దీపం వెలిగిస్తే విశేష ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. ఇక ఈరోజు ఉదయం స్నానం చేసే నీటిలో 4 తులసి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేస్తే పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు కదంబ పుష్పాలతో స్వామిని పూజిస్తే కోరికలన్నీ తీరతాయి. ఈరోజు తులసిమాలను కృష్ణుడి చిత్రపటానికి లేదా విగ్రహానికి సమర్పించాలి. అదేవిధంగా తులసీ దళాన్ని పూజామందిరంలో ఉంచాలి. ఈరోజు ఇలా చేస్తే ఆ ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీరు ఏం చేయకపోయినా శుచిగా స్నానం చేసి శ్రీకృష్ణుడి పటానికి ఈరోజు ఒక్క తులసి దళాన్ని సమర్పించిన మీ పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఎందుకంటే తులసీదళం అంటే ఆ శ్రీకృష్ణ భగవానుడికి ఎంతో ఇష్టం. ఈరోజు నెమలి ఏకను పూజామందిరంలో ఉంచితే శత్రుబాధలు భయాలు తొలగిపోతాయి. ఈరోజు సంతానం కలగని వారు స్వామికి అప్పుడే చేసిన వెన్నపై పంచదార చల్లి నివేదించాలి. పూజానంతరం ఆ ప్రసాదాన్ని భార్యాభర్తలు తింటే వారికి తప్పక సంతానం కలుగుతుంది. ఈ కృష్ణాష్టమి రోజు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. గుమ్మానికి తోరణాలు, గడపకు పసుపు కుంకుమలు, పూజగదిలో ముగ్గులు అద్ది పూజకు సిద్ధం కావాలి. ఆ బాలకృష్ణుని ఇంటికి ఆహ్వానిస్తూ ఇంటి బయట నుండి లోపలి వరకు శ్రీకృష్ణుని పాదాలను ముగ్గుతో వెయ్యాలి. కృష్ణాష్టమి పూజను మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభించటం ఆనవాయితీ. వీలైతే ఈ సమయానికి పూజ సాగేలా చూసుకోవాలి. శ్రీకృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం. అందుకని పూజలో ఆచమనం చేసే నీటిలో తులసి ఆకులు వేసుకుంటే మంచిదని చెప్తారు. ఆయన ప్రతిమను కూడా తులసిమాలతో అలంకరించమని సూచిస్తారు. శ్రీకృష్ణుడికి పొన్న చెట్టుతోనూ అనుబంధం ఉంది. వీలైతే ఆ పొన్న పూలతో ఆయన్ను పూజిస్తే చాలా మంచిది. ఆయనకు ఇష్టమైన తెలుపు లేదా పసుపు రంగు పూలతో పూజించినా శుభమే. కృష్ణాష్టకం, కృష్ణ అష్టోత్తరం వంటి స్తోత్రాలు చదువుతూ పరిమళభరితమైన పుష్పాలతో ఆయన్ను అర్చించాలి. కృష్ణాష్టమి రోజున ఉపవాసం, జాగరణ చేసే ఆచారం కూడా ఉంది. కాబట్టి కృష్ణుడికి కూడా సాత్వికమైన ఆహారాన్నే నివేదిస్తారు. వడపప్పు, పానకం, పళ్ళు వంటి నివేదనలు సాధారణం. వీటితో పాటు ఆయనకు ఇష్టమైన పాలు, వెన్న, మేగడను కూడా ప్రసాదంగా సమర్పించవచ్చు. మరికొందరు బాలెంతలకు పెట్టే మినపపిండి పంచదార కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలైందని చెప్పవచ్చు. చలికాలానికి శరీరాన్ని సిద్ధం చేయటం కూడా ఈ ప్రసాదం వెనుక పరమార్థంగా కనిపిస్తుంది. కృష్ణాష్టమి రోజున పూలతో పాటుగా ఆయన స్మరణ కూడా ముఖ్యమే. ఆ గోపాలుని వైభవాన్ని తెలియజేసే భాగవతం, భగవద్గీతలను ఈ రోజు ఎంతో కొంత పఠించాలి. అలా శ్రీకృష్ణుణ్ణి తలుస్తూ, కొలుస్తూ, భజిస్తూ కృష్ణాష్టమి రాత్రి గడపాలి. శ్రీకృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి కొందరు రాత్రివేళే కృష్ణ పూజ చేస్తారు. అలా కృష్ణుని పూజించాలనుకుంటే ఆ ప్రదేశంలో బియ్యం పోసి దాని మీద ఒక కుండని పెడతారు. ఆ కుండ మీద కృష్ణుని ప్రతిమ ఉంచి పూజలు నిర్వహిస్తారు. అర్ధరాత్రి వేళ శంఖంలో నీటిని తీసుకొని చంద్రునికి, కృష్ణునికి ఆర్ఘ్యమిస్తారు. మర్నాడు ఉదయాన్నే దగ్గరలోని వైష్ణవాలయాన్ని దర్శించి ఉపవాసాన్ని విరమిస్తారు. ఇక కృష్ణాష్టమి రోజున రాత్రి జరిగే ఉట్టి కార్యక్రమం గురించి తెలిసిందే. బాలకృష్ణుని చిలిపి చేష్టలను తలుచుకుంటూ పాలు, పెరుగు, వెన్న, అటుకులు, పళ్ళలాంటి పదార్థాలు ఉంచిన ఈ ఉట్టిని కొడతారు. మరికొందరు హోలీ తరహాలో గులాల్ చల్లుకుంటూ తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తారు. మరికొందరు చిన్న బాలకృష్ణుని ప్రతిమను మనసారా అలంకరించి ఊయలలో ఉంచి రాత్రంతా ఆయన కోసం కీర్తనలు, భజనలు పాడుతూ ఉంటారు. ఈ కృష్ణాష్టమిలోపు ఎవరైతే ఈ పవిత్ర పురాణ ఇతిహాస కథను వింటారో వారికి జన్మలో దరిద్రం దరిచేరదు. జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. జీవితంలో ధనానికి లోటుండదు. అదృష్టవంతులు మాత్రమే ఈ కథను ఈరోజు వినగలరు. మరి ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమిలోపు ఏ కథను వింటే మన ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం క్షీరసాగర మదనం సమయంలో అమృతం కోసం దేవతలు దానవులు పోరాడే సమయంలో కాలనేమి అనే రాక్షసుడు విష్ణువుతో యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధంలో విష్ణువు కాలనేమిని సంహరించాడు. అప్పుడు శుక్రాచార్యుడు తన సంజీవిని మంత్ర ప్రభావం చేత అతన్ని మళ్లీ బ్రతికించాడు. అప్పుడు కాలనేమి మరలా విష్ణువుతో పోరాడి గెలవాలనే కాంక్షతో మందరాచల సమీపంలో ప్రతిరోజు కేవలం గరికరసం త్రాగి బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అప్పుడతను ఏ దైవం వల్ల తనకు మృత్యువు కలగకుండా ఉండేటట్లు వరం కోరుకున్నాడు. అందుకు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు: నీవు దుర్లభమైన కోరిక కోరావు, కాలాంతరములో నీకటువంటి శక్తినిస్తాను అన్నాడు. ఆ కాలనేమి అనే అసురుడే కంసుడనే పేరుతో ఉగ్రసేనుడి భార్య పద్మావతికి జన్మించాడు. కంసుడు చిన్నప్పటి నుండి అతి బలశాలి. ఒకసారి జరాసంధుడు విజయయాత్రకు బయలుదేరి ఒకచోట విడిది దిగినప్పుడు ఒక మదపుటేనుగును శిబిరం బయట కట్టేశారు. అది గొలుసులు తెంచుకొని చెట్లు చీమలను చిన్నాభిన్నం చేస్తూ కంసుడు మల్లయుద్ధం చేస్తున్న చోటకు వచ్చింది. దానిని చూసి వీరులంతా భయపడి పారిపోయారు. కంసుడు దాని తొండాన్ని పట్టుకొని గిరగిరా తిప్పి విసిరివేయగా అది చచ్చి జరాసంధుని శిబిరం దగ్గర పడింది. జరాసంధుడు కంసుని పరాక్రమానికి ఆశ్చర్యపడి తన కుమార్తెలైన అస్తి ప్రాస్తి అనువారిని కంసుడికిచ్చి వివాహం చేశాడు. ఒకసారి కంసుడు ఋష్యమూక వనానికి వెళ్ళి అక్కడ కేసి అనే అశ్వముఖితో పోరాడి వానిని లొంగదీసుకొని మహేంద్రగిరి మీదకు చేరి ఆ పర్వతాన్ని అనేక పర్యాయాలు కుదిపేశాడు. ఆ పర్వతంపై నివసించే పరశురాముడికి కోపం వచ్చింది. ఓరి తుచ్చుడా, కీటఖాదమా, నీకు పౌరుషముంటే ఇదిగో నా దగ్గర 1,00,000 పుట్ల ఇనుప ధనుసు ఉన్నది. దీనిని పూర్వం త్రిపురాసురులు సంహరించే నిమిత్తమై మహావిష్ణువు శంకరునికి ప్రసాదించాడు. క్షత్రియ సంహారం నిమిత్తమై దీనిని శంకరుడు నాకు అనుగ్రహించాడు. నీవు దీనిని ఎక్కుపెట్టు, లేకుంటే నిన్ను హతమారుస్తానన్నాడు. అప్పుడు కంసుడు ధైర్యోత్సాహములతో 7 తాళ్ల పొడవున్న ఆ భయంకరమైన ధనుస్సును ఎక్కుపెట్టాడు. తరువాత పరశురాముని పాదాలకు ప్రణమిల్లి శరణు వేడాడు. పరశురాముడు ప్రసన్నుడై ధనుస్సును కంసుడికే ఇచ్చి, కంస, ఇది విష్ణు ధనుస్సు, దీనిని విరిచినవాడు పరిపూర్ణుడైన పరమాత్మునిగా తెలుసుకో. ఆ పరమాత్ముని చేతిలోనే నీకు మృత్యువు ప్రాప్తిస్తుందని చెప్పాడు. ఇక కంసుడు పరశురాముడికి ప్రణమిల్లి అనంతరం తనను ఎదుర్కొనేవారు ఎవరున్నారా అని వెతికి అఘాసురుడు, అరిష్టాకాసురుడు, బకాసురుడు, తృణావర్తుడు మున్నగు వారిని ఓడించి వారందర్నీ తన సేవకులుగా చేసుకున్నాడు. ఇది ఇలా ఉండగా మధురా నగరాన్ని ఉగ్రసేన మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఒకనాడు వారి భవనానికి యాదవ పురోహితుడైన గర్గాచార్యుల వారు విచ్చేశారు. మహారాజు గర్గాచార్యులను చూసి ఆనందంతో ఆహ్వానించి ఆసనంపై కూర్చోపెట్టాడు. యాదవులంతా గర్గమహామునికి ప్రణామం చేశారు. ఆ సమయంలో మహారాజైన ఉగ్రసేనుని చెంతనే అక్రూరుడు, దేవకుడు, కంసుడు వినయపూర్వకంగా నిలబడి ఉన్నారు. అప్పుడు గర్గమహర్షి దేవకుని చూసి, రాజా, నీ కుమార్తె దేవకికి శూరసేనుని కుమారుడు వసుదేవుడు తగిన వరుడు. అందువల్ల నీవు వసుదేవుడికి నీ కుమార్తెనిచ్చి వివాహం జరిపించు అన్నాడు. ఇక గర్గమహర్షి సూచనపై ఒక మంచి ముహూర్తంలో దేవకి వసుదేవుల వివాహం వైభవోపేతంగా జరిగింది. వివాహమైన తరువాత అందమైన రథం మీద దేవకిని అత్తవారింటికి పంపటానికి దేవకుడు సకల సన్నాహాలు చేశాడు. దేవకి వసుదేవులు రథంపై ఆసీనులయ్యారు. వసుదేవునిపై గల స్నేహభావంతో, చెల్లెలపై గల మమకారంతో కంసుడే స్వయంగా రథం నడపటానికి సిద్ధమయ్యాడు. దేవకుడు తన కుమార్తెకు అనేక రకాలైన కానుకలు బహూకరించాడు. ఇలా రథంపై ప్రయాణం ఆరంభమైంది. కొద్ది దూరం వెళ్ళగానే ఆకాశవాణి కంసుని సంబోధించి, ఓరి మూర్ఖుడా కంస, నీవెంతో సంతోషంగా రథం నడుపుతున్నావు. కానీ నీ చెల్లెలి 8వ గర్భమే నీ పాలిటి మృత్యువని నీకు తెలియదు అని హెచ్చరించింది. అది విని కంసుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. సహజంగా దుష్టుడైన కంసుడికి ఈ మాటలు వినగానే ఒక చేతితో చెల్లెల జుట్టు పట్టుకొని వేరొక చేతితో కత్తి పట్టుకొని ఆమెను సంహరించటానికి సిద్ధమయ్యాడు. ఒక్కసారిగా మాంగళ్య వాయిద్యాలు ఆగిపోయాయి. అందరూ ఆశ్చర్యంతో వారి వైపు చూడసాగారు. అప్పుడు వసుదేవుడు శాంతచిత్తంతో ఇలా అన్నాడు, కంస, నీవు నీ వంశాన్ని కీర్తిని విస్తరింపచేసేవాడవు. ఎంతోమందిని యుద్ధంలో సంహరించావు. అటువంటి పరాక్రమవంతుడవైన నీవు నీ చెల్లెల్ని సంహరించటమా? బకాసురుని సోదరి పోతన వచ్చి నీతో యుద్ధం చేయాలని నిన్ను ఆహ్వానిస్తే నేను స్త్రీతో యుద్ధం చేయను అని చెప్పి ఆమెను నీ సోదరిగా మన్నించావు. అటువంటి నీవు సాక్షాత్తు నీ సోదరిని సంహరించటం సమంజసమేనా? ఈమె వివాహపు వేడుకలో ఉన్నది. ఈమె నీకు చిన్న చెల్లెలు, నీ కూతురు వంటిది అని చెప్పి చూశాడు. కానీ దుర్మార్గుడైన కంసుని బుద్ధి మారకపోవటం గమనించి వసుదేవుడు భగవంతునిపై భారం వేసి, బావా, ఓ రాజా, నీకు దేవకీ వల్ల ఎటువంటి భయమూ లేదు. పోనీ ఆకాశవాణి మాటలను బట్టి భావించిన ఈమెకు జన్మించే ప్రతి శిశువును నీకు సమర్పిస్తాను. నీవు ఆందోళన పడవద్దు, నన్ను విశ్వసించు అన్నాడు. ఇక వసుదేవుని మాటలపై నమ్మకంతో కంసుడు ఊరుకున్నాడు. వసుదేవుడు భయపడుతూ దేవకితో తన భవనానికి చేరుకున్నాడు. కంసుడు వెంటనే వేలాది మంది శస్త్రధారుల్ని దేవకీనందనుల భవనం చుట్టూ కాపలాగా పెట్టాడు. వసుదేవుడికి మొదట కీర్తిమంతుడనే కుమారుడు కలిగాడు. వసుదేవుడు సత్యవాక్య నియమంతో ఆ బాలుణ్ణి కంసుని వద్దకు తీసుకువెళ్ళాడు. కంసుడికి హఠాత్తుగా మనస్సు మారి, 8వ గర్భం వల్ల కదా నాకు మృత్యువు, ఆ బాలుణ్ణి తీసుకువెళ్ళు అన్నాడు. వసుదేవుడు సంతోషంగా బాలునితో పాటు ఇంటికి చేరి కూడా ఆ కంసుని బుద్ధి అస్థిరమైంది కదా అని బాధపడుతూ ఉన్నాడు. కానీ కొద్ది రోజులకే కంసుని మనసు మారింది. దేవకి వసుదేవుల్ని చెరసాలలో పెట్టి కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేయించాడు. ఆ పెద్ద కుమారుణ్ణి తీసుకువచ్చి ఒక పెద్ద బండపై వేసి కొట్టి చంపాడు. కంసుడికి పూర్వజన్మ స్ఫురణ ఉన్నది. అందువల్ల విష్ణువంటే భయం వల్ల, తన దుష్ట స్వభావం వల్ల దేవకీకి పుట్టిన 6 కుమారుల్ని ఇదే విధంగా వధించాడు. ఇక దేవకీదేవికి 7వ పర్యాయం గర్భవతి అయింది. ఆమె గర్భంలో సాక్షాత్తు అనంతదేవుడు ఉండటం వల్ల ఆమెకు ఎంతో సంతోషం కలిగింది. అదేవిధంగా కంసుని వల్ల భయం కూడా కలిగింది. యోగామాయ ఆ గర్భాన్ని తీసుకువెళ్ళి నందవ్రజంలోని రోహిణీదేవిలో ప్రవేశపెట్టింది. దేవకీదేవి గర్భం మాయమైనందుకు మధురాపుర కాంతలు ఎంతో భయపడ్డారు. 5 రోజుల తరువాత నందవ్రజంలో భాద్రపద శుక్ల షష్ఠి నాడు స్వాతి నక్షత్రంలో బుధవారం రోజున తులాలగ్నంలో వసుదేవుని మరొక పత్ని అయిన రోహిణీ గర్భం నుండి అనంతదేవుడు బలరాముడిగా ఆవిర్భవించాడు. దేవతలు పుష్పవర్షం కురిపించారు. నందరాజు ఆ బాలునకు జాతకర్మ సంస్కారాలు జరిపి బ్రాహ్మణులకు విరివిగా గోదానాలు చేశాడు. అప్పుడు నందుడు, ఓ మహర్షులారా, ఈ సుందర బాలకుడు ఎవరు? ఇతని వృత్తాంతమేమిటి? ఈ బాలుడు కేవలం 5 రోజుల్లో ఎలా ఆవిర్భవించాడు అని అడుగగా వ్యాసమహర్షి ఇలా చెప్తాడు. నందరాజా, నీ భాగ్యం ఏమని చెప్పాలి? సనాతనుడైన ఆ శేషనాగుడే ఈ బాలుని రూపంలో ఉన్నాడు. ఈ బాలుడు ముందుగా దేవకీ గర్భమునందే ప్రవేశించాడు. కాని ఆ పరమాత్ముని సంకల్పానుసారం తరువాత రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టబడ్డాడు. యోగులకు కూడా లభించని దర్శనం నీకు లభించింది అని పలికాడు. దుష్టశిక్షణ శిష్టరక్షణకై భగవంతుణ్ణి ఆవిర్భవించమని బ్రహ్మాది దేవతలు ప్రార్థించిన కారణంగా శ్రీకృష్ణ పరమాత్మ అవతరించబోతున్నాడు. పరమాత్ముని తేజస్సు దేవకీ గర్భంలో ప్రవేశించగా దేవకీదేవి అపూర్వమైన కాంతితో విరాజిల్లింది. ఆ కాంతిని చూసి కంసుడు భయభ్రాంతుడై ఆ జన్మించబోయే కుమారుడే తన పాలిట మృత్యువు కాగలడని భావించి సర్వసన్నద్ధంగా ఉన్నాడు. బ్రహ్మాది దేవతలు వచ్చి దేవకీ గర్భంలోనున్న భగవానుణ్ణి నమస్కరించి, ఓ పరమాత్మ, నీవు ప్రకృతిలోని త్రిగుణముల వల్ల అనేక రూపాలలో ప్రకాశిస్తున్నావు. నీవు సృష్టి స్థితి లయకారకుడవు. ఇంధనములో అగ్నివలే నీవు ఈ సమస్త జగత్తులో అవ్యక్త రూపంలో ఉండి ఉన్నావు అని ప్రార్థించగా దేవకీ వసుదేవుల ప్రార్థనలు విని శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నాడు. అమ్మా, క్రిందటి జన్మలో నీవు ప్రశ్ని అనే పతివ్రతవు. తండ్రి, నీవు సుతపుడనే ప్రజాపతివి. మీరిద్దరూ బ్రహ్మదేవుని ఆజ్ఞతో ఒక మన్వంతరకాలం తపస్సు చేశారు. అప్పుడు నేను ప్రసన్నుడనై మీకు దర్శనమిచ్చి అభీష్టం కోరమని అన్నాను. మీరిద్దరూ నీ వంటి పుత్రుడు మాకు ప్రసాదించు అని వేడుకున్నారు. మీ పుణ్యం వల్ల మీరు ప్రజాపతులయ్యారు. ప్రపంచంలో నా వంటి వాడు మరొకరు లేరు. అందువల్ల నేనే స్వయంగా మీకు కుమారుడునై ప్రశ్ని గర్భుడుగా ప్రఖ్యాతి పొందాను. తరువాత జన్మలో మీరు అతిథి కశ్యపులుగా అవతరించారు. అప్పుడు నేను వామనుడిగా మీకు జన్మించాను. ఈ జన్మలో దేవకీ వసుదేవులైన మీకు మరలా కుమారుడునయ్యాను. మీరు ఒక్కసారి కోరినప్పటికీ మీపై అనుగ్రహం వల్ల మీకు నేను 3 పర్యాయాలు జన్మించాను. మీకు కంసుని వల్ల ఎంతమాత్రం భయం లేదు అని చెప్పాడు. నాయనా, నీవు నన్ను నందరాజు మందిరానికి తీసుకువెళ్ళు, నందుని కుమార్తెను ఎక్కడకు తీసుకురా అని పలికి వారు చూస్తుండగానే మరలా భగవానుడు బాలుని రూపం ధరించాడు.
అదే సమయంలో నందగోకులంలో నందుని పత్నికి యోగామాయ జన్మించింది. ఇక వసుదేవుడు బాలకృష్ణుణ్ణి చిన్న బుట్టలో పరుండబెట్టి శిరస్సున పెట్టుకున్నాడు. కాపలా కాసేవారంతా నిద్రలో మునిగిపోయారు. కారాగారం తలుపులు వాటంతటా అవే తెరుచుకున్నాయి. వసుదేవుడు బయటకు నడిచాడు. ఆయన లోపలి అజ్ఞానము, బయట అంధకారము రెండూ తొలగిపోయాయి. ఆకాశంలో మేఘాలు అలముకున్నాయి. సన్నగా జల్లులు పడసాగాయి. 1000 పడగల ఆదిశేషుడు ఆ నీటి తుంపరలు బాలునిపై పడనీయకుండా తన పడగను ఛత్రం వలె కప్పి వసుదేవుణ్ణి అనుసరించసాగాడు. ఆ సమయంలో యమునా నది ఉత్తంగ తరంగాలతో ఉరకలు వేస్తుంది. కలింద నందిని అయిన యమున వసుదేవుణ్ణి చూడగానే మార్గమిచ్చింది. వసుదేవుడు యమునా నది దాటి ముందుకు వెళ్ళాడు. నందవ్రజమంతా గాఢనిద్రలో ఉన్నది. వసుదేవుడు తన ప్రియమైన కుమారుణ్ణి యశోద పక్కన పడుకోబెట్టి ఆమె పక్కలోని దివ్య బాలికను ఎత్తుకొని తిరిగి ప్రయాణమయ్యాడు. యశోద ప్రసవం వల్ల అలసిపోయి ఆనందంతో గాఢనిద్రలో ఉండి తనకు కలిగింది కుమార్తెయా కుమారుడా అనే విషయం కూడా గమనించకుండా ఉన్నది. అక్కడ కారాగారంలో దేవకి పొత్తిలలో బాలిక ఏడుపు వినిపించి కాపలాదారులు ఉలిక్కిపడి లేచి శిశువు జన్మించిన వార్తను కంసుడికి తెలియజేశారు. కంసుడు భయభ్రాంతుడై వెంటనే సూతగృహానికి వచ్చాడు. అతన్ని చూడగానే దేవకీదేవి విలపిస్తూ కంసునితో ఇలా అంటుంది: అన్నా, నీవు దీనుల ఎడల దుఃఖితుల ఎడల కనికరం చూపిస్తావు కదా. నేను నీ సోదరిని కారాగారంలో పడవేశావు. నా కుమారులందర్నీ సంహరించావు. నేను అభాగ్యురాలను. ఇప్పుడు నాకు కుమార్తె కలిగింది. ఈమెను నాకు భిక్షగా ప్రసాదించు. స్త్రీని వధించటం నీ వంటి వీరులకు తగింది కాదు అని అనేక విధాలుగా వేడుకుంది. అయినా కంసుడు ఆ మాట వినక శిశువును సంహరించటానికి పైకి విసురుతాడు. అలా పైకి విసిరిన శిశువు 8 చేతులతో శంఖచక్ర గదాహస్తాలతో ఆకాశంలోకి లేచి తాను యోగామాయనని, కంసుణ్ణి చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. ఇలా శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు దేవకికి 8వ గర్భంగా శ్రావణమాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజు కంసుడి చెరసాలలో జన్మించాడు. దేవకి వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుడి చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లెలోని యశోదాదేవి ఒడిలో చేరి అక్కడే పెరిగాడు. తరువాత కంసుణ్ణి సంహరించి దేవతలకు సంతోషాన్ని కలిగించాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కథను విన్నా, చెప్పినా లేదా వినిపించినా వారికి జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు.